తెలుగు భాషకు ఉన్న గొప్పతనం చెప్పాలంటే దాని సాహిత్యంలో మహాకావ్యాలు ఒక ప్రత్యేకమైన స్థానం ఆక్రమించుకున్నాయి. మన తెలుగు మహాకావ్యాలు కేవలం కథల సంగ్రహం మాత్రమే కాదు, ఒక గొప్ప యుగాన్ని ప్రతిబింబించే అద్భుత రచనలు. అవి భక్తిని, కవిత్వాన్ని, శృంగారాన్ని, వీరత్వాన్ని కలిపి ఒక గొప్ప కళాఖండాలుగా నిలిచాయి. ఈ మహాకావ్యాలు చదవగానే మనకు దైవభక్తి పటమై రాజసత్తా గొప్పదనాన్ని తెలియజేస్తాయి. మహాకావ్యాలు అనేవి సాధారణంగా పెద్ద కథలు. వీటిని వ్రాయడానికి కవులకు ఎంతో కాలం పట్టేది. ఇవి రాజుల కాలంలో ఎక్కువగా రాయబడ్డాయి. ఎందుకంటే రాజులు మంచి కవులను ఆశ్రయించేవారు. ఈ కవులు కూడా ఆ రాజులను పొగుడుతూ, వారి శౌర్యాన్ని వివరిస్తూ మహాకావ్యాలను రాసేవారు. అలాగే కొన్ని మహాకావ్యాలు పురాణగాథలను ఆధారంగా చేసుకుని రచించబడ్డాయి. మహాభారతం, రామాయణం లాంటి గ్రంథాల ప్రభావం కూడా తెలుగు మహాకావ్యాలపై చాలానే ఉంది. తెలుగు మహాకావ్యాల చరిత్రను చూస్తే మొదటగా చెప్పాల్సిన పేరు నన్నయ్య భట్టారకుడు. ఇతడు తెలుగు భాషలో తొలి మహాకావ్య రచయితగా పేరు పొందాడు. అతని కృతిని ఆంధ్ర మహాభారతం అని పిలుస్తారు. ఇది మహాభారతానికి తెలుగు అనువాదమే అయినా నన్నయ్య దీనిని కేవలం అనువాదంగా కాకుండా స్వంత శైలితో రచించాడు. ఆయన శబ్దాల సౌందర్యం, పదనిరూపణ మహత్యం ఇప్పటికీ ప్రసిద్ధమే. నన్నయ్య రాసిన తెలుగు మహాభారతం మూడు భాగాల్లో ఉంది: ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వం. అయితే అతను అరణ్యపర్వాన్ని పూర్తిగా రాయలేకపోయాడు. అతని తర్వాత తిక్కన్న, ఎర్రప్రగడలు ఈ గ్రంథాన్ని పూర్తిచేశారు. నన్నయ్య శైలిలో సంస్కృత ప్రభావం ఎక్కువగా ఉంది. కాని ఇది చదివితే తెలుగు భాషకు ఎంత గొప్ప చరిత్ర ఉందో తెలుస్తుంది. నన్నయ్య రచన అక్కడే ఆగపోవడంతో దాని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి తిక్కన్న. ఇతడు తన కవిత్వంలో తెలుగును మరింత మాధుర్యంగా తీర్చిదిద్దాడు. సంస్కృత ప్రభావాన్ని తగ్గించి స్థానిక భాషలో మరింత అందంగా, సులభంగా రచన చేశాడు. ఆయన భక్తిరసంతో నిండిన పదాలు, కవిత్వంలోని మృదుత్వం ఎంతో మందిని ఆకర్షించాయి. తిక్కన్న తన రచనల్లో విశేషంగా ఉపయోగించిన శైలిలో భక్తి, శృంగారం, వీరత్వం అంతా కలిసొచ్చాయి. ఆయన శబ్దాల విన్యాసం, భావోద్వేగ పటిమ, చెప్పదలచుకున్న విషయం ఎంత క్లిష్టమైనా సరే ప్రజలకు అర్థమయ్యేలా చెప్పే విధానం తెలుగు సాహిత్యంలో అపూర్వమైనది. నన్నయ్య, తిక్కన్నల తర్వాత ఎర్రప్రగడ మహాభారతాన్ని పూర్తిచేశాడు. అందుకే వీరిని కవిత్రయం అని పిలుస్తారు. ఎర్రప్రగడ శైలిలో ఒక ప్రత్యేకమైన మాధుర్యముంది. ఈయన రచనలో గంభీరత్వం కన్నా సొంపైన వాక్యరూపాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఎర్రప్రగడ ముఖ్యంగా తత్పురుష సమాసాలను ఎక్కువగా ఉపయోగించాడు. ఇది ఆయన శైలికి ఒక ప్రత్యేకతను తెచ్చిపెట్టింది. మహాభారతంలోని చివరి భాగాలను రాసిన ఎర్రప్రగడ కథను అన్వయించుకునే విధంగా తన పదాలను అలవోకగా ప్రవహింపజేశాడు. అందువల్ల తెలుగు మహాభారతం పూర్తయింది. శ్రీనాథుడు తెలుగు సాహిత్యంలో మరో గొప్ప కవి. ఇతడు రాసిన శ్రీమదాంధ్ర మహాభాగవతం ఎంతో ప్రాచుర్యం పొందింది. భక్తి మార్గాన్ని బలంగా చూపించే ఈ కావ్యం భగవత సూత్రాలను అద్భుతంగా వివరించింది. శ్రీనాథుడు తన రచనల్లో రసాలను అద్భుతంగా పండించాడు. ఈయన తన కవిత్వంలో ఎక్కువగా ప్రజల భాషను ఉపయోగించాడు.
అందుకే ఆయన కవిత్వం సజీవంగా అనిపిస్తుంది. భక్తిభావం, కథనశైలి, శబ్దవిన్యాసం అన్నీ కలిపి ఆయన రచనలను తెలుగు సాహిత్యంలో చిరస్థాయిగా నిలబెట్టాయి. పోతన తెలుగులో భాగవతాన్ని రాసిన మహాకవి. ఇది భక్తిభావనతో నిండిన అద్భుత కావ్యం. పోతన కృష్ణ భక్తుడిగా పేరుపొందాడు. ఆయన రాసిన పదాలు, కవిత్వం ఎంతో మధురంగా ఉంటాయి. పద్యములు పల్లవించు, హృదయము హర్షించు అనేలా ఆయన రచనలు ఉంటాయి. పోతన తన రచనలో సౌందర్యాన్ని, లాలిత్యాన్ని కలిపాడు. దేవ, ప్రేమ, సౌందర్యం అన్ని కలిపి మహాభాగవతాన్ని తెలుగు భాషలో రాశాడు. ఇది ఎంతో ప్రసిద్ధమైన రచన. రాఘవపండితుడు రాసిన రఘునాథాభ్యుదయం ఒక గొప్ప మహాకావ్యం. ఇది రాముడి వీరత్వాన్ని, భక్తిప్రేమను వివరిస్తుంది. ఆయన శైలిలో గొప్పతనముంది. ఈ కావ్యంలో శబ్దసౌందర్యం, పదబంధం, భావన అన్నీ సమపాళ్లుగా ఉంటాయి. తెలుగు మహాకావ్యాలలో ఇది ఒక ముఖ్యమైన రచన. గురజాడ అప్పారావు మోడ్రన్ తెలుగు సాహిత్యంలో ప్రధానమైన కవి. ఆయన రాసిన కన్యాశుల్కం మహాకావ్య స్థాయిలో ఉంది. ఇది సమాజంలోని అన్యాయాలను ఎత్తిచూపే గొప్ప రచన. ఆయన రచనలో నేటి తెలుగు భాషకి చాలా ప్రాముఖ్యత ఉంది. విశ్వనాథ సత్యనారాయణగారు రాసిన ఈ రచన రామాయణాన్ని ఆధునిక శైలిలో చెప్పే ప్రయత్నం. ఆయన పదాలలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. ఈ కావ్యం రాముడి జీవితాన్ని నూతనంగా చెప్పడం వల్ల ప్రత్యేకమైన ఆదరణ పొందింది. ఇది తెలుగు సాహిత్యంలో మైలురాయి. తెనాలి రామకృష్ణ తెలుగులో హాస్య రచనలతో ప్రసిద్ధి పొందిన కవి. ఆయన రచనలో హాస్యం, బుద్ధి, చమత్కారముంటాయి. తెలుగు సాహిత్యంలో ఈయన ప్రాముఖ్యం ఎంతో గొప్పది. తెలుగు మహాకావ్యాలు భాషను, సంస్కృతిని, ప్రజల మనస్తత్వాన్ని మలచిన అద్భుత రచనలు. ఈ మహాకావ్యాల వల్ల భాషలో మాధుర్యం పెరిగింది. ఇవి తెలుగు సాహిత్యంలో శాశ్వతంగా నిలిచే రచనలు.